సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా గోవధ నిషేధంపై ప్రత్యేక కథను రూపొందించి స్క్రీన్ ప్లే తయారు చేసుకుని హిందువులందరూ మెచ్చే విధంగా వృషభ పేరుతో సినిమాను తెరకెక్కించామని నిర్మాత దర్శకులు ఉమాశంకర్ రెడ్డి, అశ్విన్లు తెలిపారు. మంగళవారం ఉదయం tirupati press club లో ఈ సినిమా యూనిట్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దర్శక నిర్మాతలు మాట్లాడారు. గోవు హిందువుల ఆరాధనీయమైన జంతువని, సకల దేవతా స్వరూపమని, అటువంటి గోవును వధించడం ఎంతవరకు సమంజసమని దృష్టిలో ఈ కథను రాసుకుని తెరకెక్కించామని అన్నారు. ఈ సినిమా తెలుగు ప్రేక్షకుల ఆదరణకు నోచుకుంటుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇందులో hero జీవన్ రెడ్డి, హీరోయిన్ అలేఖ్యలు చక్కగా నటించారని కొనియాడారు. ఇంకా ఇందులో బెల్లంకొండ సురేష్, కిట్టు బాబులు కూడా తమదైన శైలిలో పాత్రలో పండించారని తెలిపారు. 80% తిరుపతిలోని కళాకారులను ఈ సినిమాలో వినియోగించుకున్నట్లు తెలిపారు. పూర్తి గ్రామీణ స్థాయిలో సినిమా తెరకెక్కించినట్లు వారు తెలిపారు. ఏప్రిల్ 4వ తారీఖున సినిమా విడుదల చేస్తున్నట్లు తెలియజేశారు. సుమారు 4 కోట్ల రూపాయల వ్యయంతో ఈ సినిమా నిర్మించామని, ప్రేక్షకులకు నచ్చుతుందని వారు తెలిపారు. మరిన్ని కొత్త సినిమాలు నూతన కథనంతో, నూతన వరవడితో నిర్మించేందుకు మాకు ప్రేక్షక ఆదరణ లభించాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ మా వృషభ చిత్రం తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఎస్పెషల్లీ ఈరోజు ఇక్కడ press meet పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, మా మూవీ కథ ఫస్ట్ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచే. అది ఎక్కడంటే మా hero గారు జీవన్ రెడ్డి వాళ్ళ హౌస్లోనే స్టార్ట్ చేసాం. ఇక్కడే స్టార్ట్ చేస్తున్నాం, ఇక్కడే ఎండ్ చేయాలని సంకల్పించే ఇక్కడ ప్రమోషన్స్ పెట్టుకున్నామండి ఇవాళ. సో మూవీకి సంబంధించి మాట్లాడాలంటే ఫస్ట్ కథ రాసుకున్నప్పుడే పలానా క్యారెక్టర్కి పలానా పలానా క్యారెక్టర్స్ మనం డిజైన్ చేసుకోవాలన్నట్టు డిజైన్ చేసుకున్నాం. అలా డిజైన్ చేసుకున్నటువంటి ఫస్ట్ మేము క్యారెక్టర్ డిజైన్ చేసుకుంది hero గారి క్యారెక్టర్ అండి. సో ఆ hero గారి క్యారెక్టర్కి ఈ
చేసినటువంటి ప్రతి ఒక్కరికి thank you, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో సురేష్ గారు బాగా పరిచయం సార్, మనకి చాలా వరకు మూవీకి బాగా సపోర్ట్ చేశారు. అలాగే మన జీవన్ గారు hero చాలా కష్టపడి ప్రతి సిచ్యువేషన్స్కి సపోర్ట్ చేసి ప్రతి సీను ఆయన నటనతోటి ఆడియన్స్ని మెప్పించడానికి చాలా కష్టపడ్డాడు. ఒక డిఫరెంట్ జోనర్ టచ్ చేశాము. ఇందులో ఈ క్యారెక్టర్కి ఆయన అయితే సరిపోతారు అని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము తిరుపతిలో వచ్చి కలిసినప్పుడు, సార్ నేను చేస్తాను, నాకు ఈ క్యారెక్టర్ బాగా నచ్చింది, ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి ముందుకొచ్చారు. సో ఆయనలో ఇంతకు ముందు చేసిన సినిమాలకి ఈ సినిమాకి సో చాలా డిఫరెంట్ అనేది కనపడుతుంది. ఒక న్యూ లుక్ తోటి ఒక ఎవరు టచ్ అయిన జోనర్ని మేము టచ్ చేసాం. హలో.
హలో, ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలండి. ఎందుకంటే మేము చాలా చాలా పెద్దవాళ్ళని నమ్ముకొని పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తాము, ఎవరైనా ఒకరు సపోర్ట్ చేస్తారని. అందరి దగ్గరికి వెళ్తాము, తిరిగి తిరిగి లాస్ట్కి మీడియా దగ్గరికి వస్తాం. ఎందుకంటే సపోర్ట్ చేసేది మీడియా మాత్రమే. సో కాబట్టి మీడియాకి మేము చాలా రుణపడి ఉంటాము. అండ్ మాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన ఉమాశంకర్ రెడ్డి గారికి అండ్ మల్లికా మేడం గారికి అండ్ నన్ను చూస్ చేసుకున్న మా డైరెక్టర్ గారికి thank you అండి, thank you very much. And ఇప్పుడు సినిమా విషయానికి వస్తే, గోవధలు ఇప్పుడు మనం చూస్తూ ఉంటామండి. మనం కూడా చాలామంది హిందువులందరూ పోరాడుతూ ఉంటాము. అంటే హిందువులనే కాదు, ముస్లిం సోదరులు కూడా పోరాడుతూ ఉంటారు. సో ఆ గోవధను ఆపడానికి ఆయన జీవితాన్నే కొంచెం పణంగా పెట్టి అసలు సినిమా పరంగా తీసుకొస్తాం. ఎందుకంటే సినిమా మీద ఉన్న ఇంపాక్ట్, సినిమాని చాలామంది ఫాలో అవుతారు ఎక్కువ.
అండి అందరికీ. ఫస్ట్లీ ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి అండ్ గెస్ట్స్ అందరికీ thank you very much, మాకు ఇంత సపోర్ట్ చేస్తా మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు. అండ్ మా ఫిలిం అందరూ న్యూ వాళ్ళండి, లైక్ కొత్తగా స్టార్ట్ చేశారు ప్రొడ్యూసర్ కూడా. చిన్న ఫిలింగా స్టార్ట్ చేసి మేము పెద్ద ఫిలింకి ఏ విధంగానూ తక్కువ కాకుండా చేశాము. అండ్ మా డైరెక్టర్ గారు అశ్విన్ కామరాజు సార్, ఆయన డెబ్యూట్ లైక్ థియేటర్కి ఫిలిం ఫస్ట్ అండి. సో అండ్ నేను న్యూగా వచ్చాను. అండ్ జీవన్ సార్ ఇక్కడ ఆల్రెడీ tirupati ఆయన ఆల్రెడీ 3 ఫిలిమ్స్ చేసున్నారు, మాది 4th film. So ఆయనకి ఎంత సపోర్ట్ ఉంటుందో మాకు అంతే సపోర్ట్ దక్కాలని కోరుకుంటున్నాము. అండ్ చిన్న ఫిలిం అని కాదు, మీరు చూస్తే పెద్ద ఫిలింకి ఈక్వల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే థియేటర్స్కి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది.